దళితులకు రక్షణ ఇచ్చిన భారిక ఈనాం భూమిని రక్షించండి. చింతనిప్పుల అగ్రహారంకు చెందిన కొంతమంది గ్రామస్తులు మా భూమిని ఆక్రమించుకున్నారని వారి నుండి మా భూమిని మాకు ఇప్పించాలని అనకాపల్లి మండలం చింతనిప్పుల అగ్రహారంకు చెందిన దళిత బాధితులు అధికారులను వేడుకున్నారు. సోమవారం వివాదాస్పద స్థలంలో బాధితులు మీడియాతో మాట్లాడుతూ పాత సర్వే నెంబర్ పదకొండులో తమ తాతకు సర్వీస్ ఈనా భూములు కేటాయించారని, అవి ప్రస్తుతం సర్వే నెంబర్ ముప్పై ఎనిమిది బై ఒకటిలో ఒక ఎకరం డెబ్బై తొమ్మిది సెంట్లు, రెండవ పార్టు ఆరు పాయింట్ నలభై మూడు ఎకరాలు భూమి ఉందన్నారు. అయితే దీనిపై కన్నుపడిన గ్రామంలో అగ్రకులాల వారు ఆక్రమించేందుకు ప్రయత్నం చేయగా కోర్టులో కేసు వేశామని, స్టేటస్ కో ఉండగా కోర్టు ధిక్కారానికి పాల్పడుతూ మాపై దాడులు చేస్తున్నారని ఆవేదన చెందారు. తక్షణమే జిల్లా కలెక్టర్ జోక్యం చేసుకుని తమను రక్షించాలని కోరారు.
మాది అనకాపల్లి జిల్లా అనకాపల్లి మండలం చింతనిప్పుల అగ్రహారం గ్రామం. గత వంద సంవత్సరాల నుంచి మా తాత ముత్తాతలు గ్రామ సర్వీస్ నిమిత్తం బాలిక సర్వీస్ కింద మాకు సర్వీస్ ఇనాము ఇచ్చున్నారు. ఈ ఈ సర్వీస్ ఇనాము ఇచ్చినందుకు ఊర్లో మేము లేని కారణంగా మేము బయటికి పొట్టకోట కోసం వెళ్తే మా మీద ఈ కోరుకొండ రవి, కొలిమల నాగప్పలరాజు, కోరుకొండ గంగరాజు అనే వ్యక్తులు మా భూమిని దౌర్జన్యంగా ఆక్రమించాలని మమ్మల్ని చూసి మేము ఎప్పుడు సాగులో చేసుకున్నా మేము సాగు చేసుకుంటుంటే మమ్మల్ని రానివ్వకుండా మా ట్రాక్టర్లు అయ్యి ఆపి సర్వీస్ ఇనాం భూమిని రికార్డులు ట్యాంపర్ చేసి చేసి మమ్మల్ని నానా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఈ భూమి మేము మా తా మా తాత ముత్తాతలు కానీ మా తల్లిదండ్రులు కానీ మేము కానీ ఎప్పుడూ కూడా ఎన్నడూ మేము ఎవరికి కూడా అమ్మలేదు. ఈ అమ్మిన ఫ్రాడ్యులెంట్గా రిజిస్ట్రేషన్ చేసి డాక్యుమెంట్ సృష్టించారు దీని మీద. కావున మేము ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి, కలెక్టర్ గారికి, అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఇన్వెస్టిగేషన్ పోలీస్ డిఎస్పీ గారికి కూడా విన్నవించి చెప్పుకుంటుంది ఏంటంటే మా భూమి భూమి నిమిత్తం సమగ్ర దర్యాప్తు చేసి విచారణ చేసి రికార్డులన్నీ కూడా పరిశీలించి ఇనాం రికార్డులు పరిశీలించి అసలు మా దగ్గర నుండి వాళ్ళకి ఏ విధంగా దఖలు పడింది అనేది ఎంక్వైరీ చేసి పూర్తిగా సిబిఐ ఎంక్వైరీ చేసి ల్యాండ్ ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద ఎవరైతే మా భూముల్ని దళితుల భూముల్ని దౌర్జన్యంగా ఆక్రమణ చేశారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము మేము ప్రార్థిస్తున్నాము.